స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో ఏపీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జ్యుడిషియల్ రిమాండ్ లో ఉండడంపై వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి మరోసారి స్పందించారు. ఈ కేసులో మరో వ్యక్తి కూడా త్వరలోనే అరెస్ట్ అవుతారని చెప్పారు. ప్రకాశం జిల్లాలో ఇవాళ విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తి అని ఆరోపించారు. సీమెన్స్ కంపెనీ పెట్టుబడుల్లో టీడీపీ నేత నారా లోకేష్ ప్రధాన అనుచరుడు కిలారు రాజేష్ ది ప్రధాన పాత్ర అని చెప్పారు. ఆయన్ను కూడా త్వరలో అరెస్టు చేస్తామని అన్నారు. చంద్రబాబును త్వరలోనే పోలీసులు కస్టడీలోకి తీసుకుంటారని అన్నారు. మూడు విధాల ఆధారాలతో చంద్రబాబును అరెస్ట్ చేశామని చెప్పారు.
వంటిది అవాస్తవం. అది ఒక ఎవిడెన్స్ కావచ్చు, కానీ డబ్బులు ప్రజాధనం ఎలా వెళ్ళింది, ఏ కంపెనీల్లోకి వెళ్ళింది, ఆ షెల్ కంపెనీలు ఏంటి, అది ఎలా ఆపరేట్ చేశారు, క్యాష్ ట్రైల్ అంటారు దీన్ని. ఆ క్యాష్ ట్రైల్ అన్నటువంటిది పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసిన తర్వాతనే ఈ యొక్క అరెస్ట్ అన్నటువంటిది జరిగింది. దానికి ఆధారాలన్నీ ఉన్నాయి కాబట్టే, ఆధారాలతో కూడా నిరూపించారు కాబట్టే, prima facie evidence prima facie evidence ఉంది కాబట్టే కోర్టు సంతృప్తి పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది. త్వరలో పోలీస్ రిమాండ్ కూడా వస్తుంది. పోలీస్ రిమాండ్ వచ్చిన తర్వాత మరిన్ని విషయాలు విషయాలు కూడా బయటపడతాయి.
గతంలో జరిగిన.